Hi to everyone. ఈరోజు వచ్చేసి అయితే ఇలా స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసుకుని ఒక స్పూన్ వరకు అయితే నెయ్యిని యాడ్ చేసుకుని ఒక కప్పు వరకు బాదం పప్పులను ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా జీడిపప్పును ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు బొంబాయి రవ్వ, అదేవిధంగా టూ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడి, ఒక కప్పు వరకు రాగి పిండి వేసుకొని మంచిగా కమ్మటి వాసన వచ్చే వరకు అయితే ఈ నెయ్యిలోనే అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత బాదం పప్పులను అయితే ఇలా మిక్సీ పట్టుకొని ఈ పౌడర్ని కూడా ఇప్పుడు రాగి పిండి మిశ్రమంలో యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ బౌల్ తీసేసుకొని ఇందులో అయితే కొంచెం కొంచెం తీసుకొని బెల్లం తురుము కూడా వేసేసి మనం యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. ఒక బౌల్లో తీసేసుకుందాం. అదేవిధంగా మొత్తం ఇలానే వేసేసుకొని కొంచెం ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసిన జీడిపప్పులు వేడి వేడి నెయ్యిని వేసుకుంటూ కనుక లడ్డూలు చుట్టామనుకోండి, రాగు లడ్డూలు అయితే రెడీ అయిపోతాయండి. ఇది రోజు ఒకటి తీసుకుంటే మనకు ఎముకలు అయితే దృఢంగా ఉంటాయి, కాల్షియం అనేది పుష్కలంగా పెరిగిపోతుంది. ఇది తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే please like, share, subscribe. Thank you.